హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. అయితే నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఏం లేనప్పుడు టిఫిన్ చేయాలని కంగారు పడాల్సిన పనే లేదండి. ఒక్క కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలు, చక్కగా మనం ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసుకోవచ్చు. ఇది మెత్తగా సాఫ్ట్గా భలే ఉంటుందండి, కేక్ లాగా. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మీకు మంచి ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తానండి. దానికోసం అయితే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, దీన్ని ఇలా ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇదే కప్పుతోటి కొంచెం నీళ్లు, చూసారా, ముప్పావు కప్పు నీళ్లు పోసుకోండి. ఇందులోకి ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, కుకింగ్ ఆయిల్. ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఇదిగోండి, దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోండి. కొంచెం జీలకర్ర, కొంచెం షుగర్, షుగర్ కొంచెం వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేయండి. ఇది చక్కగా కలిపేసేయండి అందులో. ఇప్పుడు మనం ఇందులో ఈ షుగరు, సాల్ట్ అన్నీ బాగా కలిపేటట్టుగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. ఇదిగోండి, ఇలా కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులో బాగా కలిసేటట్టుగా కలపండి. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే వంట సోడా వేసుకోవచ్చు, లేకపోతే ఈనో ఉంటే ఈనో అయినా వేసుకోవచ్చు, అదైనా వేసుకోండి. ఇది బాగా కలిసేటట్టుగా కలపండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఈ ప్లేట్ మొత్తానికి అప్లై చేసేయండి. ఇలా చక్కగా ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసుకునే బ్యాటర్ ఉంది కదా, ఇది ఇందులో వేసేయాలి. ఇలా వేసేసి ఇందులో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉన్నాయని చూసి ఇలా ట్యాప్ చేయండి రెండు మూడు సార్లు. ఇప్పుడు ఇందులోకి పైన కొంచెం ఇలా కారపొడి కొంచెం చల్లుకోండి. మీకు ఇష్టమైతే మిరియాల పొడి కూడా చల్లుకోవచ్చు. కొంచెం గరం మసాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో కొంచెం నీళ్లు పోసుకోండి. ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కూడా కొంచెం నీళ్లు పోసుకోండి. ఈ గిన్నె కదలకుండా ఉండటానికి పోసాను నేను నీళ్లు, అంతే. మనం రెడీ చేసుకున్న ఈ ప్లేట్ ఇందులో ఇలా పెట్టేసేయండి.
ఏంట్రా వాయిస్ రావట్లేదు?
ఇలా ప్లేట్లు అంచులకు తగలకుండా ఇలా పెట్టేసేయండి.
పెట్టేసేసి పైన మూత పెట్టేయండి. ఒక్క పది నిమిషాలు లేకపోతే ఏడెనిమిది నిమిషాలైనా సరే మనం స్టీమ్ మీద ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. చూద్దామండి, ఏడు నిమిషాలు అయిపోయింది. ఇది చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బాగా వేడిగా ఉంది, చల్లారిన తర్వాత చూద్దాం మనం దీని సంగతి. ఇది చక్కగా చల్లారిపోయిందండి, చూసారా, చక్కగా చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం. ఒక్కసారి ఇలా కట్ చేసుకోండి చుట్టూ రౌండ్గా చాకుతోటి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. స్పంజీ స్పంజీగా భలే ఉంది కదండి. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చాకుతోటి మనం కట్ చేసేసుకుందాం. చూసారా అసలు ఎంత బాగా వచ్చినాయో. అసలు ముట్టుకుంటే కేక్ ముక్కల్లాగా ఉన్నాయండి, స్పంజీ స్పంజీగా చాలా బాగా వచ్చినాయి. వీటిని ఇష్టమైతే ఇలాగే తినేసేయచ్చు, లేకపోతే పెనం మీద కొంచెం ఫ్రై చేసుకుందాం మనం. స్టవ్ వెలిగించుకుని ఒక పెనం పెట్టుకోండి. అందులో కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఇవి ఇట్లా పెట్టేసేయండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో. ఇలా పైన కొత్తిమీర చల్లేసేయండి. ఇవి రెండు వైపులా కాలి కాలిన తర్వాత ఇంక తీసేయండి. చూసారా, రెండో వైపు కూడా కాలిపోయింది.
ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా అంతేనండి, మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇవి చక్కగా ఇలా టమాటా సాస్లో కానీ అల్లం పచ్చడిలో కానీ తింటే చాలా బాగుంటుంది. అయితే టమాటా సాస్లో, పెద్దవాళ్ళు అయితే అల్లం పచ్చడి వేసుకుని తినేసేయచ్చు. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటాయో. చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఇలా దీన్ని టమాటా కెచప్ తోటి తింటే అసలు సూపర్గా ఉంటుందండి. అల్లం పచ్చడి అయినా కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా చేసుకోండి నేను చెప్పినట్టు. Thanks for watching. Bye అండి.